కడప జిల్లా బద్వేల్లో TDP నేతలు మినీ మహానాడు నిర్వహించారు. నియోజకవర్గంలోని మండలాల్లో ఉన్న సమస్యలను పొందుపరుస్తూ మినీ మహానాడులో తీర్మానాలు చేశామని TDP ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి అన్నారు. YCP నేతల కబ్జాలను బయటపెట్టి తగిన చర్యలు తీసుకునే విధంగా ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతున్నామని రితీష్ రెడ్డి తెలిపారు.
ఇది ఒక సభకి తెలియజేస్తున్నాం. దీనికి ఎందుకంటే క్రమశిక్షణతో పాటు నిజాయితీ అనేది వీరారెడ్డి గారు మనకు నేర్పిన విద్య ఎన్టీ రామారావు గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా నిజాయితీ పరులకి ఎంతో ముఖ్యంగా ఆయన పునాది వేసి ఆయనని వాళ్ళతో కలుపుకొని తిరగాలనుకుంటారు. అదే విధంగా లోకేష్ బాబు గారు గారు కూడా ముందుకెళ్తున్నారని మీకు తెలియజేస్తున్నాను. ఐదో విషయం, షాదీఖానాలు, మసీదులు, చర్చులు వీటన్నిటి కూడా ఒక ప్రణాళిక ఇవ్వమని చెప్పాను. వీటన్నిటికి కూడా డెవలప్మెంట్కి ఫరూక్ గారికి గతంలో ఇక్కడ వచ్చినప్పుడు ఆయన అక్కడికక్కడే శాంక్షన్ చేశాడు. మనం లెటర్లు ఇస్తే మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కబ్జాలు కానీ, స్కాములు కానీ, సొసైటీ ఫ్రాడ్ కానీ, జలసిరి ఫ్రాడ్ కానీ, రోడ్లలో కానీ, విజిలెన్స్ కానీ, ఎంక్వైరీలు నివేదికలకు వచ్చినాక వీటన్నిటి వెనక తీస్తామని ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ తెలియజేస్తున్నారు.